హాయ్ చెల్లెలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక please do subscribe to my channel Madhuvarma vlogs. మేమైతే మా ఫ్యామిలీతో పాటు తిరుపతి, శ్రీకాళహస్తి, విజయవాడ దర్శనానికి అయితే వెళ్ళామండి. సో ఈ వీడియోలో మేము అక్కడ ఏమేమి పర్చేస్ చేసామో, ఏ ఎక్కడెక్కడ తిరిగామో మొత్తం అంతా కూడా ఈ వీడియోలో పూర్తిగా వివరంగా డీటెయిల్స్గా అయితే ఇచ్చేస్తున్నానండి. మీరు వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడడానికి ప్రయత్నం చేసేయండి. Morning morning four o'clock అయితే మేము దిగామండి. శ్రీకాళ ఫస్ట్ శ్రీకాళహస్తి దర్శనానికి అయితే వెళ్ళామండి. ఎందుకంటే మా బావగారు వాళ్ళ బాబు పుట్టితల, సో అందుకని చెప్పేసి వాళ్ళు అక్కడైతే మొక్కుబడి తీర్చుకోవాలన్నమాట. ముందుగా శ్రీకాళహస్తి గుడికైతే వెళ్ళాము. శ్రీకాళహస్తి పక్కనే కదండి తిరుపతి. సో తర్వాత తిరుపతి కూడా వెళ్దామని అయితే అనుకున్నమాట. సో ముందైతే స్టార్టింగ్ ఇక్కడికైతే వచ్చేసాము. మార్నింగే ఫోర్ ఓ క్లాక్కే దిగాం కదా, అప్పుడే వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి శుభ్రంగా నీట్గా రెడీ అయిపోయాను అనమాట. ఒకసారి చుట్టుపక్కలంతా చూసుకుంటే వ్యూ అనేది చాలా బాగుందండి. ఎందుకంటే వింటర్ సీజన్ కదా, చాలా అంటే చాలా బాగుంది వ్యూ. అదేవిధంగా మీరు పక్కనే చూస్తే కనుక కైలాసగిరి మనకి వైజాగ్లో ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ కూడా అదే విధంగా ఉందండి. చాలా బాగుంది. కొండపైన శివుడు పార్వతి విగ్రహాలను అయితే మీరు చూడొచ్చు. సో అదేవిధంగా వ్యూ చూస్తే కూడా చాలా బాగుందండి చూడడానికి చుట్టుపక్కల కూడా. మేమైతే వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి స్నానాలు చేసేసి రెడీగా గుళ్ళోకి వెళ్దామని అయితే ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయినాయి. అక్కడ ఒక పక్కన ఒక ఆవిడైతే ఉన్నారు. ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ అయితే తీసుకున్నారండి. హాట్ వాటర్ ఇచ్చారు. అదేవిధంగా రూమ్ జస్ట్ రెంట్ టైప్ అనమాట. గుళ్ళోకి వెళ్ళి లగేజ్ అది అక్కడ స్టోర్ చేసుకోవచ్చు అనమాట. పిల్లలకి హాట్ వాటర్ ఇచ్చారు. అదేవిధంగా మేము కూడా హాట్ వాటర్తోనే స్నానం చేసామనుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి శ్రీకాళహస్తి దర్శనం అయితే అయిపోయిందండి. సో ఇప్పుడైతే తిరుపతి అయితే వెళ్తున్నాము. సో చూస్తున్నారు కదా, తిరుపతి వ్యూ అంటే ఇంకా చెప్పుకోవాల్సిన లేదు కదండి. వెంకన్న బాబు దయ లేకుండా మనం తిరుపతి మెట్లు కూడా ఎక్కలేము. మే నా నేనైతే అలాగే ఫీల్ అవుతాను. చాలా బాగుంటుందండి. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు కూడా. అదేవిధంగా మీరు ఇక్కడ చూస్తే కనుక వాటర్ ఫాల్స్ చూడొచ్చండి. చిన్నగా వాటర్ ఫాల్స్ని అయితే చూపించగలిగాను, ఎందుకంటే మేము ఆల్రెడీ ఏసీ బస్సులో ఉన్నాం కదా, పెద్దగా అయితే వ్యూని చూపించలేకపోతున్నానండి. సో దానికైతే మీరు కొద్దిగా ఎక్స్క్యూజ్ చేయాలి. సో ఫైనల్గా అదేవిధంగా మనం చాలా ఇంటర్నెట్స్లో చూస్తూ ఉంటారు కదా, చాలా వైరల్ అవుతుంది వెంకన్న బాబు పడుకునే ఫేస్ అనేది కనబడుతుంటుంది కదా, అది కూడా నేను ఇక్కడైతే చూపించడానికి ట్రై చేశానండి. ఒకవేళ మీకు నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ మాత్రం చేయడం మర్చిపోద్దు. ఈ మంత్లో ఎంతమంది అయితే తిరుపతి వెళ్ళారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. మేమైతే ఈ మంత్లోనే వెళ్ళాం. ఇప్పుడు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నామంటే అంత బాగా ఎంజాయ్ చేస్తున్నాము. తిరుపతి వెళ్ళాలంటే నిజంగా వెంకన్న బాబు దయ అనేది కన్ఫామ్గా ఉండాలండి. అక్కడ వ్యూ చూస్తే కనుక ఇంకా మత్తి పోయిందనుకోండి. ఎందుకంటే మేము వెళ్ళేది మార్నింగ్ టైంలోనే వెళ్ళాము, కానీ ఎంత అంత చీకటిగా ఎలా ఉందా అని చెప్పేసి అర్థమవ్వలేదు. ఎందుకంటే వింటర్ సీజన్ కదా. చాలా బాగుందండి. అదేవిధంగా తిరుపతిలో నేనైతే పెద్దగా వీడియోస్ ఏమీ తీసుకోలేదు, ఎందుకంటే మొబైల్స్ అనేది లోపలికి అలౌడ్ ఉండదు కదండి. నెక్స్ట్ వచ్చేసి తిరుపతి దర్శనం అయిపోయిన వెంటనే విజయవాడ అయితే బయలుదేరిపోయాము. విజయవాడ వెళ్ళేసరికి అయితే ఈవినింగ్ అయిపోయిందండి. ఆ రోజు జ్యోతులంట చూసారు కదా, మొత్తం ఊరు ఊరంతా తరలొచ్చేసిందండి విజయవాడ దర్శనానికి అయితే.
జ్యోతులు అనేసి అంటారంట. మేము ఎప్పుడైతే వెళ్ళలేదండి, కళ్ళు చెదిరిపోయి. వెళ్ళకపోవడం అంటే విజయవాడ వెళ్ళకపోవడం కదండి, ఈ జ్యోతుల టైంలో అయితే మేము ఎప్పుడు వెళ్ళలేదు. మొత్తం ఊరంతా తరలొచ్చిందండి. నిజంగా ఎంత ఘనంగా చేసుకుంటారా అని చెప్పేసి ఫస్ట్ టైం అయితే అనిపించింది. సో మీరు వీడియో వీడియోలో చూస్తే కనుక మీకు ఫుల్గా క్లారిటీగా అర్థమవుతుందండి, జ్యోతులు అంటే దర్శనం ఈ విధంగానే ఉంటుందా అని చెప్పేసి అంత కళ్ళు చెదిరిపోయినాయి. మొత్తం విజయవాడలో ఎంతమంది అయితే ఉంటారో అందరూ కలిపి అయితే గుడి దగ్గరికి వస్తారంటండి. ఎందుకంటే ఆడపడుచులు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, మాల వేసుకునే వాళ్ళు కావ కావచ్చు, భవానీలు కావచ్చు, చాలామంది అండి. మొత్తం ఎక్కడ లేని వాళ్ళంతా ఇక్కడ చిన్న చిన్న పిల్లలైతే అమ్మవారి గెటప్స్లో కూడా వచ్చారండి. నేనైతే దాన్ని చాలా మిస్ అయ్యాను, అదొకటి కొంచెం డిసప్పాయింట్ అయ్యింది. సో ఇందులో మా లక్ వచ్చేసి ఏంటంటే మేము ఎయిట్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అయ్యామండి గుళ్ళోకి వెళ్దామని చెప్పేసి. ఎయిట్ అయ్యింది, మాకు నైన్ కల్లా దర్శనం అయితే అయిపోయింది. పైన ఇందలకి కీలాద్రి పైనుంచి అయితే మళ్ళీ వే అనేది కిందకి రావడానికి లేదండి, గుడి చుట్టూ తిరిగి మళ్ళీ కిందకి రావాల్సి వచ్చింది. అక్కడైతే వే కూడా స్టాప్ చేసేసారు, చాలా ఇబ్బంది అయిపోతుంది రావడానికి. సో అదేవిధంగా నైన్ ఎప్పుడైతే కంప్లీట్ అయిపోయిందో టెన్ ఓ క్లాక్ అయ్యేసరికి ఇంకా మొత్తం చాలా జనం అండి. మొత్తం విజయవాడ అంతా కదిలి వచ్చేసింది, అంతమంది జనం ఉన్నారండి. మీరు చూడొచ్చు వీడియోలో. సో మాకైతే అది లక్ అనిపించింది. ముందే దర్శనం అయిపోయింది కాబట్టి సరిపోయింది, లేకపోతే చిన్నపిల్లల్ని వేసుకుని ఆ గుళ్ళోకి వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చేసరికి చాలా చుక్కలు అయితే కనిపించేస్తాయి. సో అదేవిధంగా మేము చూడడం కూడా జరిగిందండి. అంత మీకు కామెడీగా అనిపించవచ్చు, కళ్ళు తిరిగేసినాయి, అంత బాగుంది. అదేవిధంగా మీరు వీడియోలో చూస్తున్నారు కదా అమ్మవారిని ఏ విధంగా, అమ్మవారి విగ్రహ రూపాన్ని కూడా దాల్చి ఈ విధంగా అయితే ఒక అమ్మాయి అయితే అచ్చ అమ్మవారి గెటప్లో వచ్చి, నేను ఈ వీడియోలో క్లిప్ అయితే యాడ్ చేస్తాను. సో ఫైనల్గా మాకు దర్శనాలన్నీ అయిపోయినాయండి. మార్నింగ్ ఇంటికి అయితే వచ్చేసాను. అక్కడ వచ్చిన తర్వాత మేమేమేమి తీసుకున్నామైతే ఈ వీడియోలో చూపిస్తానండి. మా పిల్లల కోసం అయితే ఈ కలరింగ్ బోర్డు అయితే తీసుకుందండి మా పెద్దమ్మాయి. తన కలరింగ్ అంటే చాలా ఇష్టం, సో అందుకని చెప్పేసి ఇదైతే తీసుకున్నాము. ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడింది, చాలా వర్త్ అని అనిపించింది, చాలా తక్కువ కూడా వచ్చేసింది అనమాట రేటు. సో ఇంకొకటి వచ్చేసి ఎరేజింగ్ స్లేట్ అంటండి. రాసిన వెంటనే మీరు చూస్తే కనుక రాయగానే వెంటనే ఎరేజ్ అయిపోతుంది. ఇందులో కామెడీ ఏంటంటే మేము నైట్ దిగామండి, మార్నింగ్ నిద్ర లేచేసరికి నేను లేచేసరికి మా అమ్మాయి ఆడుకుని మొత్తానికి పాడు చేసేయడం కూడా అయిపోయింది. పిల్లలతో ఎంత ఉంటుంది చెప్పండి, ఇలా కొంటే అలా అయిపోతుంది. ఇక పిల్లలంటే అంతేలేండి. చూసారు కదా ఫైనల్గా చాలా పిల్లలకి ఇది చాలా యూజ్ అవుతుందండి. కానీ మా అమ్మాయి తొందరగా పోగొడేసింది, కానీ ఇంకా యూజ్ అవుతుందిలేండి. ఇదైతే మా చిన్న పాప కోసం అయితే తీసుకొచ్చామండి. ఇది కూడా అంతేలేండి, తెచ్చిన వన్ డేలోనే మా మొత్తం రూపురేఖలన్నీ మారిపోయినాయి. ఎందుకంటే ఇది చేతుల్లో ఆడుతూ ఉంటారు కదండి, డస్ట్ పార్టికల్స్ అనేది వాటికి అంటుకుని ఈ విధంగా బ్లాక్ కలర్లో అయిపోయి అయిపోయింది. సో ఫైనల్గా ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఫిష్ అనమాట. ఇది పెద్దగా ఏమనిపించలేదు, దీని కాస్ట్ ఎంత కూడా నాకు తెలియదండి, వేస్ట్ కాస్ట్ అనిపించింది. ఎందుకంటే ఏ పెద్ద అంటే థ్రెడ్ ఇచ్చారంతే, దాని చేత్తో లాక్కోవాలి. సో ఫైనల్గా బొమ్మలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. నేనైతే క్లిప్ అయితే తీసుకున్నానండి. ఇదైతే హండ్రెడ్ రూపీస్ అయితే పడింది. హండ్రెడ్ ఎక్కువ అనిపించింది, బట్ కానీ నాకు నచ్చి తీసుకున్నాను అనమాట. నేను ఎప్పుడు ఇంత కాస్ట్ పెట్టి అయితే కొనలేదండి. నాకైతే బాగా నచ్చింది, సో అందుకని చెప్పేసి అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మీలో ఎంతమందికి బుట్ట ఇయర్ రింగ్స్ అయితే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నాకైతే పిచ్చండి బాబు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ ఇయర్ రింగ్స్ మాత్రమే కనిపిస్తాయి. బుట్ట చోలి అంటే అంత ఇష్టం నాకు. ఎందులో అన్నా కూడా బుట్ట చోలి చూస్తాను, సిల్వర్ కానివ్వండి, గోల్డ్ కానివ్వండి, ప్లా ఇంకా రకరకాలుగా ఉంటాయి కదా. సో తర్వాత వచ్చేసి అయితే పిల్లలిద్దరికీ గాజులు అయితే తీసుకున్నాను. ఈ విధంగా వైట్ స్టోన్లో, అదేవిధంగా ఈ కలర్లో ఎప్పుడైతే యూజ్ చేయలేదు. స్టోన్ టైప్ ఈ గాజులు అయితే బాగా అనిపించినాయి. చిన్నపిల్లకి పెద్ద పాపకి కూడా ఇద్దరికి కూడా తీసుకున్నానండి. సో తర్వాత వచ్చేసి మా అమ్మగారు అయితే గాజులు తీసుకురమ్మని చెప్పారు. మా అమ్మగారికి అయితే టూ హండ్రెడ్ పెట్టి గాజులు అయితే తీసుకున్నాను. ఇవైతే వర్త్ అనే చెప్పొచ్చు, చాలా బాగుంటాయి. సైడ్ గాజులు తెలుసు కదండి, మనం రెగ్యులర్గా యూజ్ చేసేవే, ఇంటి దగ్గర జనరల్గా కొనుక్కుంటూ ఉంటాం కదా. సో ఫై నెక్స్ట్ వచ్చేసి పిల్లలిద్దరికీ సేమ్ సింగిల్ సింగిల్ గాజులు అయితే తీసుకున్నాను. రెయిన్బో కలర్ గాజులు చాలా బాగున్నాయండి. మొత్తం గాజులు, ఈ మొత్తం క్లిప్స్ గాజులు మొత్తం అంతా కలిపి ఫైవ్ హండ్రెడ్కి అయితే తీసుకున్నానండి. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. నాకైతే బాగా నచ్చింది. ఎక్స్ట్రా ఇంకో జత గాజులు తీసుకున్నాం, మొత్తం సిక్స్ ఫిఫ్టీ ఎంతో ఏమో అయినాయి. ఈ అలా అదేవిధంగా మెటల్ గాజులు కూడా తీసుకున్నా చిన్న పాప కోసం. పెద్ద పాప కోసం అయితే ఎల్లో కలర్ మెటల్ గాజులు తీసుకున్నాం. నాకు నాకు తెలిసి సింగిల్ గాజుల కన్నా మెటల్ మెటల్ గాజులు అయితే వంగిపోతాయండి. సో ఇంతే వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటాను.